అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసిని ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసిని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంపు తెలిపెని ఉయ్యాల, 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 ఉయ్యాల. ఉదయాస్త శైలంబులో నరకంబములైన ఉడుమండలము మోచి ఉయ్యాల. ఉదయాస్త శైలంబులో నరకంబములైన ఉడుమండలము మోచే ఉయ్యాల. అదన ఆకాశ పద అడ్డదూలంబైన అఖిలంబు నిండిని ఉయ్యాల, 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 ఉయ్యాల. త్రివేణి సంగమంలో అన్నమయ్య కీర్తన ఆలపిస్తున్నామండి. బోట్ మాకు పడవ ఉయ్యాల ఊపుతూ ఉంది. అందుకే అన్నమయ్య ఉయ్యాల ఊపినట్టు ఏడుకొండల స్వామిని తలుచుకుంటూ ఈ కీర్తన మీకోసం ఆలపించాను. Thank you so much. This is your Manori. నమస్తే. ఓం నమః శివాయ.